హాయ్ హలో అండి, welcome back to our channel VR cooking and vlogs. నేను మీ మౌనిక. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గోంగూర రొయ్యల రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు తయారు చేసుకున్నట్టయితే కర్రీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రాగి సంగటిలో కానీ లేదంటే white rice, chapati, biryani ultimate combination అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ని చూసేద్దాం. ఇలా ముందుగా గోంగూరని అయితే నేను కడిగి ముందుగానే వాడేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ గోంగూరని మనం ఒక బౌల్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ని కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా 3 పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. నేను తీసుకున్న గోంగూరకి ఈ పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. ఇలా గోంగూరని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా గరిటతో లోపలికి నొక్కుతూ మళ్ళీ ఇంకొద్దిగా గోంగూరని అయితే పైన యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసుకున్నట్టయితే మనం ఆకంతా ఒక్కసారిగా వేసేసామనుకోండి బయటికి పడిపోతూ ఉంటుంది, మనకి వండుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా వేసుకుంటూ వండుకున్నట్టయితే మనకి వండుకోవడానికి కూడా చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇలా వండుకోవడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న పసరు వాసన కానీ లేదంటే వాతం చేసే తత్వం కానీ పోతాయి అంటారు పెద్దలు. గోంగూర రొయ్యలకి డెఫినెట్గా ఇలానే వండుకుంటేనే బాగుంటుందన్నమాట. సో దీన్ని ఒక పొంగు వచ్చే వరకు కూడా మనం ఇలా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత ఈ వాటర్ అంతటిని మనం పక్కకైతే తీసేసుకుంటాము. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పక్కకు ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. మీకు దీనివల్ల ఏంటంటే దాంట్లో ఉన్న వాతం కానీ పసరు కానీ పోతుంది. ఈ వాటర్ పక్కకు తీసి పెట్టుకొని రాగి పాత్రలు కానీ ఇత్తడి పాత్రలు కానీ క్లీన్ చేసుకోండి, చాలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. నేనైతే అలానే యూజ్ చేస్తాను. మీకు అక్కర్లేదు అనుకుంటే మీరు పారబోసేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. దాన్ని అయితే కర్రీలోనైతే యూజ్ చేయమన్నమాట. సో ఇలాగైతే వాటర్ని తీసేసుకున్న తర్వాత ఇందులో మనం సన్నగా చీలికల్లా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు అండ్ అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకోండి. కారం గోంగూరకి మామూలుగా ఎక్కువ పడుతుంది, కానీ ఇందులో 1 టీ స్పూన్ సరిపోతుంది. కొద్దిగా చింతపండు వేయడం వల్ల ఏంటంటే మనకి గోంగూరలో ఖచ్చితంగా రవ్వంత చింతపండు అయినా వేయాలని చెప్తారనమాట పెద్దలు. సో అవి ఉడికేలోపు మనం వేరే బౌల్లో ఇలా రొయ్యలను అయితే శుభ్రం చేసేసుకొని ఇందులో వేసుకొని ఇందులో కొద్దిగా పసుపు అండ్ అలాగే ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి సిమ్లోనే పెట్టాలన్నమాట. అసలు హై ఫ్లేమ్లో పెట్టద్దు, రొయ్యలు మాడిపోతాయి. సిమ్లోనే పెట్టుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని అలా సిమ్లో మనం స్టవ్ మీద మూత పెట్టి వదిలేసినట్టయితే వాటర్ వస్తాయి అన్నమాట ఆ రొయ్యల్లోంచి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఈ రొయ్యల్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా ఎంత వాటర్ వచ్చినాయో. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. దీన్ని ఆగిలి పట్టే ప్రాసెస్ అంటారనమాట మా సైడ్. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇలా రొయ్యలు అయితే రెడీ అయిపోయినాయి కదా, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనకి గోంగూర ఎంతవరకు ఉడికిందో చూద్దాం.
చూసారు కదా, మనకి ఇంకొద్దిగా వాటర్ ఉన్నాయి. సో ఈ వాటర్ అంతా ఇంకి కొంచెం థిక్గా అయ్యే వరకు కూడా మనం దీన్ని ఉడికించుకుంటున్నాం అనమాట. చూసారు కదా, కొంచెం థిక్ అయింది. అండ్ అంతేకాకుండా ఇలా మెదిపి చూసినట్టయితే గోంగూర ఆకు మొత్తం మెత్తగా అవ్వాలి. ఇలాగ అయిన తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా ఉప్పు వేసి పప్పు గుత్తితో బాగా మెదుపుకోండి. నాకు పప్పు గుత్తితో మెదిపే ఓపిక లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే మిక్సీ గిన్నెలో వేసుకొని పల్స్గా అంటే కోర్స్గా గ్రైండ్ చేసుకోండి అనమాట. ఒక్క పల్స్ ఇవ్వండి సరిపోతుంది. అలా గ్రైండ్ చేసుకున్నట్టయితే మనకి టేస్ట్ బాగుంటుంది. మెత్తగా చేసుకోవద్దు, బాగోదు అనమాట. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత మినపప్పు వేసి వేయించుకోండి. మినపప్పు వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసి వేయించుకోండి. ఇలా ఆవాలు జీలకర్ర కూడా వేగిన తర్వాత మనం ఒక 3 ఎండుమిర్చి వరకు వేయించుకోవాలి. తర్వాత బాగా కడిగిన కరివేపాకు 2 రెమ్మలు అయితే వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగాక మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసి ఒక 5 మినిట్స్ వరకు ఈ తాలింపు ఫ్లేవర్ అంతా రొయ్యలకి పట్టే వరకు వేయించుకోవాలన్నమాట ఈ తాలింపులో. అప్పుడు రొయ్యి కొంచెం హార్డన్ అవుతుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడకపెట్టి రుబ్బుకొని పక్కన పెట్టుకున్న ఈ గోంగూరను అయితే ఇందులో వేసేసుకోవాలి. మనం ఇప్పుడు రుబ్బుకునే ప్రాసెస్లో పచ్చిమిర్చి నలుగుతుందన్నమాట. సో ఆ కారం వస్తుంది, ఎండుమిర్చి కారం ఉంటుంది, అండ్ అలాగే కారం కూడా వేసాం కాబట్టి కారం సరిపోతుంది. కారం మాత్రం గోంగూర పులుపు కదా, ఎక్కువ పడుతుంది కదా అని చెప్పి ఎవ్వరూ ఎక్కువ వేసుకోవద్దు. నేను చెప్పిన క్వాంటిటీ అయితే మీకు మ్యాక్సిమం సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఉడకనివ్వండి ఒక 15 మినిట్స్ వరకు. ఆ రొయ్యకి ఈ గోంగూర పులుపు పట్టి కూర ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. మీరు చపాతీతో తినండి, బిర్యానీతో తినండి, రైస్, రాగి సంకటి ఇట్లా దేనితో తిన్నా కూడా మీకు అల్టిమేట్ కాంబినేషన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో మన ఛానల్ షేర్ చేసి మన వీడియోస్కి ఒక్క లైక్ చేయండి. మీరు మన ఛానల్కి ఇలానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరెన్నో మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటాం. ఈ కర్రీ మీకు బయట 2 రోజులు పెట్టుకున్నా కూడా పాడవ్వదన్నమాట. సో మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరెన్నో మంచి వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తా.